గవర్నమెంట్కి ఈ ప్రస్తుతానికి ఏదనేది మనం కరెక్ట్గా క్లారిటీ చెప్పలేము. కానీ క్లారిటీ అనేది మరి గవర్నమెంట్ మార్చాలని కొంతమందికి ఉంది, మార్చకూడదని కొంతమంది.
కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా కొద్దిగా అయితే కొద్ది గవర్నమెంట్ మామూలుగా సంక్షేమాలు తప్ప అభివృద్ధి కనపడలేదు అనేసి కొద్దిగా మనస్తాపం చెందుతున్నాం అంతే.
కానీ అభివృద్ధి జరిగింది అంటున్నారు కదా, అభివృద్ధి జరిగింది, ఉద్యోగాలు బాగానే ఉన్నాయి, అందరికి లబ్ధి బాగానే ఉంటుంది అన్నట్టు.
అంటే మన ఓటు అనేది మరి అభివృద్ధి తక్కువ ఉంది కదా, అభివృద్ధి తక్కువ ఉంది. మామూలు సంక్షేమ పథకాలే ఉన్నాయి
మరి ఈసారి కూడా వస్తే అభివృద్ధి చేస్తాడేమో అని ఎందుకు అనుకోరు అట్లా?
అనుకోరు అనేసి మనం అనుకోవడం కదా. ఇప్పుడు ఊర్లోని మన నాయకులు, ఇప్పుడు పల్లెటూరు కదండి మాది, మా ఊర్లో నాయకులు పెట్టి మేము వెళ్ళిపోతాం. అంటే పలానా గవర్నమెంట్ మారాలని సిస్టమ్గా మేము చెప్పేది. ఇప్పుడు మాకు ఎవరు ఇక్కడ మాకు స్థానిక ఉన్న పని చేస్తారో పంచాయతీ పరంగా వాళ్ళు పెట్టి వెళ్ళిపోతాం. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని నేను అనట్లేదు, కానీ మాకు పనిచేసేది ఏంటంటే మా పంచాయతీలో ప్రెసిడెంట్లు కానీ సెక్రటరీ మెంబర్స్ కానీ వాళ్ళు పెట్టి వెళ్తాం. అది అంటే మేము ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఓటు వేసేది మనమే కాదు.
ఎంత టైం ఉందన్న? మహా అంటే ఒక నెల కూడా టైం లేదు కదా.
అందుకని కదా ఊర్లో నాయకుడిని పెట్టి వెళ్ళిపోతాం మేము. ఏ గవర్నమెంట్ని మనం చెడ్డపడడానికి లేదు.
అంటే మీ ఓన్ గా అయితే వెళ్ళారా మీరు?
ఓన్గా అయితే ఏం లేదండి నాకు. మరి ఊర్లో నాయకుడిని పెట్టి, ఎందుకంటే మనకు పని చేసేవాడు కావాలి కాబట్టి. ఇవాళ ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ వైసీపీ పక్క ఉన్నారు.
సో మీ ఊళ్ళో నాయకుడు ఏ క్యాండిడేట్ అయినా?
మొన్న మా ఊరు ప్రెసిడెంట్ జనసేన పక్క వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు మాకేం చెప్పలేదు, ఎటు వెళ్ళాలి అనేది ఇంకా ఏం చెప్పలేదు. అందువల్ల సస్పెన్స్లో ఉన్నాం.
ఓకే, ఈసారి మీకు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకైతే జగన్ వస్తేనే బాగుంటుందండి.
ఏం chandrababu వద్దా మీకు?
జగన్ మీద ఉందండి, మరి అలా వద్దంటే మనం చెప్పలేం కదా. ప్రజెంట్ అయితే జగన్ చేసినవి అన్నీ బాగానే ఉన్నాయి, అందువల్ల జగన్ వస్తేనే బాగుంటుంది.
మీరేమేమి లబ్ధి పొందారు అన్న ఆయన వల్ల?
ఏంటి
ఏమేమి లబ్ధి పొందారు? మీకు ఏం లబ్ధి జరిగింది?
రైతు భరోసా అటు అందినాయి కదా, అమ్మఒడి రైతు భరోసా అటు అందినాయి.
ఇంకా మరి జగన్ ఉన్న హయాం, మన chandrababu ఉన్న హయాంలో మీకు ఏం మంచి జరగలేదా?
అంతే అంటే ఇప్పుడు అతను అక్కడ అతని మీద ఇతను బాగుంది కదా, అందువల్ల ఇతను వస్తేనే బాగున్నాను ఉంది. అది మా అభిప్రాయం.
ఇంక ఇక్కడ నాడు నేడు పథకాలు ఎట్లున్నాయి అన్న? నాడు నేడు స్కూల్ ఎట్లున్నాయి? స్కూల్ డెవలప్ అయిందా?
నాడు నేడే బాగున్నాయి, బాగానే ఇస్తున్నారు గుడ్లటిని, ఇచ్చి వస్తువులన్నీ బాగానే ఇస్తున్నారు.
స్కూల్ బాగున్నాయా? మన పిల్లలకి చదువు ఎట్లుంది? చదువు బాగా చెప్తున్నారా?
చదువు బాగానే ఉందండి.
ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియమా?
ఇంగ్లీషు తెలుగు కూడా రెండు బాగుంది.
సో మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటారా?
ఇదే గవర్నమెంట్ బాగుంటుంది. అదే మా అభిప్రాయం చెప్పాం అది.
Okay.
Please subscribe dot news.